ఒక్కోసారి లంచ్ బాక్స్ త్వరగా ప్రిపేర్ చేయవలసి వచ్చినప్పుడు పొటాటో కర్రీ ఇలా చేసేయండి, త్వరగా తయారవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కర్రీ అన్నంలో, చపాతీల్లో, దేనిలో అయినా రుచిగా ఉంటుంది. పాన్లో కొంచెం ఆయిల్, ఉడికించి పెద్ద ముక్కలుగా కట్ చేసిన బంగాళాదుంపలు 5-6, పావు స్పూను పసుపు, ఉప్పు, కారం వేసి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించి తీసి పక్కనుంచాలి. అదే పాన్లో మరి కొంచెం ఆయిల్, పావు స్పూను జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, ఒక యాలుక, 4 లవంగాలు, ఎండుమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లి, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాదాపుగా 4 నిమిషాలు వేపాలి. బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ పెరుగులో పావు స్పూను ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా కలిపి కూరలో పోసి మరో 3 నిమిషాలు ఉడికించాలి. తరువాత వేయించి పక్కన పెట్టిన బంగాళాదుంపలు వేసి మరోసారి కలుపుకొని గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించాలి. చివరగా కొత్తిమీర వేసి మరోసారి కలియబెట్టి వేడివేడిగా ప్యాక్ చేసేయండి, పని అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే Sujatha Kitchen subscribe చేయండి. Thank you అండి.